Amen.
I prophesize in the name of Jesus. నాలుగు కాదు ఎనిమిది దిక్కుల నుంచి ప్రజలు రాబోతున్నారు.
Ah.
నున్నలో పెద్ద స్థలం చూడండి, మీరు వెళ్ళి పెద్ద స్థలం చూడండి, అక్కడ గుడారాలు మీరు వేయబోతున్నారు.
Ah. Amen.
గుడ గుడారాల్లో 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 కూటాలు జరగబోతున్నాయి.
Ah.
ఉదయం ఏ హోసన్నా మినిస్ట్రీస్లో గుడారాల పండగ జరిగినట్లుగా నున్నలో ఒకటి జరగబోతుంది.
Ah. Likarama shebedi alama ruku alama lati alama.
Guntur నుంచి ఆ మహిమ విజయవాడ మీద కూడా వస్తుంది.
Amen.
విజయవాడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నిటి మీదకి వస్తుంది. రిసీవ్. విస్తారంగా జనములు రాబోతున్నారు. పర్ణశాలలు కడతారు మీరు. ఈ రోగులందరినీ పండబెట్టడానికి పెద్ద పెద్ద షెడ్లు నేను చూస్తున్నాను.
Amen.
రోజు భోజనాలు ఇక్కడ ఉండబోతున్నారు.
Amen.
వి విజయవాడ అంతా టాక్ ఏం రాబోతుందంటే, ఎవరికైనా భోజనం లేకపోతే నున్న వెళ్ళండి, నున్న వెళ్ళండి అనే టాక్ రాబోతుంది.
Ah.
నున్న వస్తే భోజనం దొరుకుద్ది.
Amen.
ఇక్కడ కూర్చున్న మీ పిల్లల్లో అనేక మంది ఈ ఉజ్జీవంలో పాలిభాగసులు కాబోతున్నారు. పాలిభాగ అనేక మందికి ఉపాధి ఈ నున్నలో సియోన్ చర్చ్ మినిస్ట్రీస్ ద్వారా జరగబోతుంది ఉపాధి. హలో, విజయవాడ కొత్త కంపెనీలు రావడం కాదు, ఒక నూతన ఉజ్జీవం వచ్చింది కాబట్టి రాబోతుంది. ఏలూరు నుంచి ఇటు అరవై, విజయవాడ నుంచి అటు అరవై, ఇటు అరవై, ఇటు అరవై, నాలుగు అరవై దిక్కుల నుంచి ఒక బలమైన ఉజ్జీవ కెరటాలు లేచుదురుగాక. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి.